రైతు లేనిదే పూట గడవదు. అలాంటి వ్యవసాయానికి సంబంధించిన పండుగే ఏరువాక పౌర్ణమి. వర్ష ఋతువులో జ్యేష్ఠ శుద్ధ పూర్ణిమను తెలుగు రైతులు ఏరువాక పున్నమిగా జరుపుకుంటారు. వ్యవసాయానికి ఆలంబన అయిన పశు సంపద, భూమి, పనిముట్లకు ప్రాధాన్యమిచ్చి పూజించడం ఈ పూర్ణిమ ప్రత్యేకత. ఏరువాక పున్నమి రోజు నాగలిని శుభ్రపరిచి పసుపు కుంకుమలతో అలంకరించి పూజిస్తారు. దానితో పాటు పశువులను అలంకరించి వాటితో వ్యవసాయ భూమికి పూజ చేస్తారు. పశువుల కొట్టాలు, కల్లాలు మొదలైన వాటిని శుభ్రం చేసి అలంకరిస్తారు. ఆ పైన పొంగలిని వండి వర్షానికి అధిదేవత అయిన ఇంద్రుణ్ణి పూజించి నివేదన చేస్తారు. ఆ తరువాత ఆ పదార్థాలను ఆవులకు, ఎడ్లకు తినిపిస్తారు. నాగలిని పూజించి పశువులను, బళ్లను మేళ తాళాలతో ఊరేగించి భూమిలో తొలి వ్యవసాయ పని ప్రారంభిస్తారు. కొన్ని చోట్ల తొలి దుక్కిలో రైతులు కూడా ఎడ్లతో సమానంగా కాడికి రెండో వైపు నిలిచి భూమిని దున్నుతారు. మరోవైపు ఈ పండుగ నాడు చేసే మరో ముఖ్యమైన వేడుక ఎడ్ల పందాలు. ఎద్దులను బాగా అలంకరించి పరిగెత్తిస్తారు. వాటి వెనుక యువకులు పరుగులు తీస్తారు. అంతేకాకుండా ఎద్దులకు బండలు కట్టి పరుగులు తీయిస్తారు. దీన్ని బండలాగుడు పోటీ అంటారు. ఏరువాక పౌర్ణమి రోజునే ఇళ్లలో పనిచేసే జీతగాల సంవత్సరం ముగిసి కొత్త సంవత్సరం మొదలవుతుంది. మరోవైపు ఈ ఏరువాక పండుగ అతి ప్రాచీనమైంది. పూర్వం శ్రీకృష్ణదేవరాయ సార్వభౌముడు రైతన్నల కృషిని అభినందించి తగిన రీతిలో రైతు సోదరులను ప్రోత్సహించినట్లు చరిత్ర చెబుతోంది. అలాగే శుద్ధోదన మహారాజు ఆనాడు కపిలవస్తులో లాంఛనంగా ఈ ఏరువాకను ప్రారంభిస్తూ ఒక బంగారు రంగు నాగల్ని కర్షకులకు అందించినట్లు పురాణాలు చెబుతున్నాయి. అంతెందుకు, ఏరువాక సాగారో రన్నో సిన్నన్న అంటూ సాగిన సినిమా పాట ఈ ఏరువాక పున్నమికి సంబంధించి.
ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రో రన్నో చిన్నన్న. నవధాన్యాలను గంపకెత్తుకుని సద్దియన్నము మూటగట్టుకుని, నవధాన్యాలను గంపకెత్తుకుని సద్దియన్నము మూటగట్టుకుని, ముల్లు గర్రను చేత పట్టుకుని ఇల్లాలును నీ వెంట పెట్టుకుని ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రో రన్నో చిన్నన్న. పడమట దిక్కున వరద బుడేసే ఉరుముల మెరుపుల వాన.